హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఇప్పుడిప్పుడే మరో ఊహించని శుభవార్త వచ్చిందండి. సో ఈ తేదీ నుంచి అందరికీ సమ్మర్ హాలిడేస్ అయితే ఇవ్వబోతున్నారు. సో ముందుగా అయితే సెలవులు రాబోతున్నాయి. అలాగే రేపటి నుంచి ఈ స్కూల్స్లో మనకు కంప్లీట్గా మనకు రాష్ట్ర వ్యాప్తంగా సెలవులు అయితే ప్రకటించారు. సో ఏ ఏ స్కూల్స్కి ఇచ్చారు, ఎవరెవరికి ఈ యొక్క స్కూల్స్ అనేవి మనకు సెలవులు ఇవ్వడం జరిగింది, ఒంటి పూట బడులు ఎప్పుడు, సమ్మర్ హాలిడేస్ ఎప్పుడు, ఈ మూడు విషయాలు నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్స్ అన్ని అంతకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే ఇప్పుడే రావడం జరిగిందండి. దీని ప్రకారం మనం క్లారిటీగా చూసుకుంటే ఈ నెల పద్దెనిమిది నుంచి ఒంటిపూట బడుల నిర్వహణకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు తరగతులను నిర్వహించాలని సూచించారు. ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఆరు బయట చెట్ల కింద తరగతులను నిర్వహించొద్దని ఆదేశించారు. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఒంటిపూట బడులు ఈ నెల పద్దెనిమిది నుంచి అయితే ప్రారంభించబోతున్నారండి. అలాగే పదో తరగతి పరీక్షా కేంద్రాలు ఉన్న స్కూళ్లలో సెలవులు కూడా అయితే మనకు ప్రకటించారనమాట. పద్దెనిమిది నుంచి ఇరవై మూడో తేదీ వరకు ఆరు రోజుల పాటు సెలవులు అయితే ప్రకటించారు. సో ఎవరైతే ఈ యొక్క స్కూల్స్లో ఎగ్జామ్స్ సెంటర్ ఉంటుందో టెన్త్ క్లాస్ వాళ్ళకి, సో ఆ యొక్క ఏరియాలో మాత్రం ఈ యొక్క స్కూల్స్ అయితే మనకు సెలవులు అయితే ఇచ్చారు. ఈ నెల ఇరవై నాలుగు, ముప్పై ఒకటి, ఏప్రిల్ ఏడు, పదమూడు, పద్నాలుగు, ఇరవై ఒకటి తేదీల్లో తరగతులను నిర్వహించాలని స్కూళ్ళ యాజమాన్యాలకు కూడా ఆదేశాలు కూడా జారీ చేశారు. కాగా మార్చి పద్దెనిమిది నుంచి ముప్పై వరకు టెన్త్ ఎగ్జామ్స్ అయితే జరగనున్నాయి. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల నాలుగు వందల డెబ్బై మూడు సెంటర్లు అయితే ఏర్పాటు చేశారు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి పబ్లిక్ ఎగ్జామ్స్ జరిగే స్కూల్స్లో మనకు సెలవులు అయితే ఉండనున్నాయి. అలాగే వీటితో పాటుగా మనకు ప్రస్తుతం ఈ నెల పద్దెనిమిది నుంచి వచ్చే నెల అనగా ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు వరకు ఈ యొక్క ఒంటిపూట బడులు అనేది నిర్వహించి ఏప్రిల్ ఇరవై మూడు తర్వాత మనకు సమ్మర్ హాలిడేస్ అయితే ఇస్తారండి. సో ఇదండి ఇప్పుడిప్పుడే స్టూడెంట్స్ సంబంధించి పూర్తిగా సెలవులకు సంబంధించి ఒంటిపూట బడులు అలాగే సెలవులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.